మనం మిగిలిపోయామంటే జగద్గురువుల యొక్క అపారమైనటువంటి కరుణ, మనం చేసిన సాధన ఏం లేదు. కనుక వారి యొక్క కృతజ్ఞత తీరాలంటే మనం సర్వదా రుణపడి ఉండాలి, పీఠానికి రుణపడి ఉండాలి. మనం ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ముఖ్యంగా పిల్లల్ని తీసుకొని శృంగేరి క్షేత్రానికి వెళ్ళాలండి. ఏదో మనం వెళ్ళి వచ్చి ఇంటికి వచ్చి మంత్రాక్షతలు ఇవ్వడం, ప్రసాదాలు ఇవ్వడం కాదు. పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ జరిగేటువంటి సదాచారం ఎట్లా ఉంది, ఎంత నిష్టగా ఉంటారు వారు, స్వామివారు చేసే చంద్రమౌళీశ్వర ఆరాధన చూపించాలి పిల్లలకి. చంద్రమౌళేశ్వర ఆరాధన కనుక తదేకంగా ఒకటికి రెండు సార్లు చూస్తే ప్రతి ఇంట్లో పంచాయతన దేవతలు ఉండి తీరుతారు, గుర్తుపెట్టుకోండి. మన ఇంట్లో దేవతార్చన చేయాలనేటువంటి కోరిక పెరుగుతుంది. అంత సరళంగా, అంత మృదువుగా ఒక్కసారి వారు ఏ రుక్కు చదివేటప్పుడు, ఆ మంత్రం చదివేటప్పుడు ఏ ఎట్లా చేస్తారో మళ్ళీ ఎన్నిసార్లు చూసినా అదే సమయంలో అదే జరుగుతూ ఉంటుంది. అంత నిష్ఠతో చేయడం అనేది, అంటే దేవతార్చన, భగవదారాధన ఎట్లా చేయాలి అని తెలియాలంటే తప్పనిసరిగా స్వామివారు చేసేటువంటి చంద్రమౌళీశ్వర ఆరాధనని స్పష్టంగా అనుభూతిపూర్వకంగా చూడాలి. అట్లా చేస్తే ముఖ్యంగా పిల్లలకి ఇది చాలా ఉపయోగం. ఎందుకంటే మనం సగ జీవితాన్ని గడిపేసి ఉంటాం కనుక మన వల్ల దేశానికి ప్రయోజనం లేదు, సమాజానికి ప్రయోజనం లేదు. నెక్స్ట్ తరం, భావితరాన్ని అక్కడికి తీసుకెళ్ళి చూపించాలి. సంవత్సరంలో ఏదో సెలవులు వస్తే ఊటీ వెళ్ళడం, ఏదో స్విట్జర్లాండ్ వెళ్ళడం కాదు. శృంగగిరి క్షేత్రం వాటన్నిటికంటే చాలా బాగుంటుంది. మీరు ఊహించకుండా ప్రకృతి మిమ్మల్ని అక్కడ ఆహ్వానిస్తూ ఉంటుంది. ఒక్కసారి పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు ప్రతి సంవత్సరం మిమ్మల్ని తీసుకెళ్ళమని గొడవ చేసేటువంటి అంత అద్భుతమైన క్షేత్రం శృంగగిరి క్షేత్రం. అటు ప్రకృతి రమణీయం, ఇటు ఆధ్యాత్మిక ఔన్నతి రెండూ ఉండేటువంటి దివ్యమైనటువంటి క్షేత్రం అది. ఇక స్వామివారు విద్వత్సభలు ఏర్పాటు చేస్తూ, శాస్త్రసభలు ఏర్పాటు చేస్తూ, విశ్వవిద్యాలయాలు విశ్వవిద్యాలయం కోసం కూడా కృషి చేసేవారట. ఇట్లా మఠానికి సంబంధించినటువంటి సంస్థల్ని, వేద పాఠశాలని కూడా పెంచారట. స్వామివారు వచ్చిన తర్వాతే వేద పాఠశాలలు కొత్తవి తయారైనాయి, ఆ తర్వాత విస్తరించారు. అందులో అధ్యాపకులను కూడా దూర దూర ప్రాంతాల నుంచి తెచ్చినటువంటి పద్ధతులు ఉన్నాయి. ఇక ఇంతేకాకుండా ఎన్నో దేవాలయాలు భారతీ తీర్థస్వామి వారి సమయంలో, వారి విజయయాత్ర సందర్భంలో ఎన్నో ఎన్నో దేవాలయాలయా మేము నిర్వహించలేకపోతున్నాం, మా వల్ల కావటం లేదు, దీ ధూపదీప నైవేద్యాలు కూడా పెట్టలేని పరిస్థితి వస్తుంది, మాలో మాకు ఏకత లేదు, కమిటీలు ఉంటాయి కదా, ధనం ఉన్న చోట కమిటీలు ఉంటాయి, అట్లా సమస్యలు ఉన్నాయంటే స్వామివారు వారిని అనుగ్రహించి ఆ పరిపాలనని సక్రమంగా నిర్వహించే పరిస్థితులు తీసుకొచ్చి ఒక వ్యవస్థ తయారు చేసి వారికి సంబంధించినటువంటి ఆదాయ వ్యయాలన్నీ కూడా సక్రమంగా అజమాయిషి చేసేటట్లు ప్రతి సంవత్సరం కూడా వీటి యొక్క సమీక్ష జరుగుతూ ఉంటుంది. అందుకనే మనం గమనిస్తూ ఉంటే ధర్మాధికారుల యొక్క సమ్మేళనాలు కూడా పెట్టడం అనేది, వారికి దిశానిర్దేశం చేయడం అనేది, అవసరం వచ్చినప్పుడు పిలిపించడం, ఇటువంటివి జరుగుతుంటాయి. ఎందుకంటే శాశ్వతంగా ఉండాలి, సనాతన ధర్మంలో ఉండేటువంటి సంప్రదాయం శాశ్వతంగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో. ఇక ఇంతేకాకుండా సంప్రదాయ నిర్వహణ అనేది స్వామివారి దగ్గర ఉంది. సంప్రదాయాన్ని ప్ర ప్రచోద ప్రచోదనం చేసి ప్రచారం చేయడం. ఎవరైనా ఏదైనా ధర్మ సందేహం కలిగి వస్తే వారు నేరుగా శృంగగిరి క్షేత్రానికి వెళ్తే స్వామివారు పరిశీలించి, ఆ పరిశీలనలో వారు చాలా పరిశీలించి వారి తపశ్శక్తితో కొన్ని సూచనలు చేసేవారు. ఇంతేకాకుండా వేదంలో అతి గంభీరంగా ఉండేటువంటి కొన్ని రహస్యాలు ఎవరికైనా శాస్త్ర పండితులకు అనుమానం వస్తే దాన్ని సమీక్షించి గ్రంథ పరిశీలన చేసి వారు ఇచ్చినటువంటి ఉపపత్తులను కూడా పరిశీలించి యథార్థమైనటువంటి తత్వం ఏదైతే ఉందో ఆ తత్వాన్ని చెప్పడం అనేది ఉండేదట. అంటే శాస్త్రోక్త విధానంలో యజ్ఞాలు కానీ, ఇష్టులు కానీ, పెద్ద పెద్ద యాగాలు కానీ, హోమాలు కానీ, పూజలు కానీ ఇవన్నీ చేసే విషయంలో సక్రమంగా చేయడం అనేటువంటి నిర్ణయాన్ని సూచించేవారట. చివరికి సౌందర్యలహరి పారాయణ దగ్గర నుంచి శివానందలహరి పారాయణ దగ్గర నుంచి ఏదైనా చేసి చిన్న చిన్న విషయాల్లో కూడా ఎట్లా చెయ్యాలి అనేటువంటి సూచన మార్గనిర్దేశం చేయడం అనేది వారి యొక్క గొప్పతనం. ఇందులో శాస్త్రాన్ని తప్పకుండా, శాస్త్ర మర్యాద తప్పకుండా, పరంపరగా ఉండేటువంటి పూర్వాచార్యుల యొక్క గౌరవాన్ని తప్పకుండా, కార్యక్రమం విజయవంతమయ్యేటట్లుగా కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళని ప్రోత్సహిస్తూ ధర్మానికి సదాచారానికి లోపం లేకుండా శాస్త్రబద్ధమైనటువంటి సూచనలు చేయడం అనేది భారతీ తీర్థస్వామి వారి యొక్క గొప్పతనం. ఇక మామూలుగా పీఠాధిపతిగా ఉన్నవారికి అంతర్ముఖత్వము లేదా శాస్త్ర పాండిత్యం ఉన్నంత వరకు సరిపోదు. కానీ వారికి ఏముండాలట విశేషంగా కనబడాల్సినది ఏంటంటే, ఏదైతే శాస్త్ర గంభీరంగా ఉండేటువంటి శాస్త్రం ఉందో అది లోకంలో సమన్వయం పొందేటట్లు ఉండాలి. ఆ సమన్వయ శక్తి ఎప్పుడు వస్తుందంటే ఆ తపశ్శక్తి ద్వారా, ఆ పాండిత్యం ద్వారా, నిరంతర అనుశీలన ద్వారా వస్తుందట. స్వామివారు ఎప్పుడైనా వచ్చి ఏదైనా ఒక కొత్త గ్రంథం గురించి ఎవరైనా భక్తులు చెబితే ఆ గ్రంథాన్ని తెప్పించుకొని అక్కడే ఆ వచ్చినటువంటి భక్తుల ముందే ఆ పుస్తకాలు తెరిచి చూసి అందులో ఉండేటువంటి రెండు మూడు అందమైన విషయాలు చూసి వారితో చర్చించి చాలా బాగుందని చెప్పి ఆనందపడేవారు. అంటే శాస్త్ర విషయం మీద అత్యంత ఆసక్తి. భక్తులు వేల కొద్దీ భక్తులు వచ్చి రోజు మంత్రాక్షతలు తీసుకుంటుంటే ఎవరైనా సంస్కృత భాషలో మాట్లాడితే హృదయం అంతా పొంగిపోయి ఆ భక్తులకు ఎవరైతే సంస్కృతంలో మాట్లాడారో వారిని పక్కకి నిలబెట్టి భక్తులందరినీ అనుగ్రహిస్తున్నప్పటికీ కూడా మధ్య మధ్యలో వీరితో ముచ్చటించడం అనేది విషయం ఉంది. ఇట్లాగే బాగా అనుష్ఠాతలు కానీ ఎవరైతే స్వాధ్యాయం చేసేవారు ఉన్నారో లేదా బ్రహ్మయజ్ఞం చేస్తూ నిత్యము అగ్నిహోత్రులుగా ఉన్నారో, నిత్యాగ్నిహోత్రులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు వస్తే ప్రత్యేకమైనటువంటి గౌరవం. ఇప్పుడు అంతర్ముఖులై ఉండి ఎవరితో మాట్లాడరు, ఎవరితో మాట్లాడటం లేదన్నప్పటికీ కూడా ఎవరైతే అతి సదాచార పరులు ఉన్నారో, ఆహితాగ్నులు ఉన్నారో, సంస్కృత భాష శాస్త్రాధ్యయనం మహాపండితులు ఉన్నారో వారు వచ్చినప్పుడు ఏకాంతంగా వారితో మాట్లాడి వారి యొక్క హృదయ వేదన్ని, సంశయ విచ్ఛేదాన్ని చేసి వాళ్ళని ఉద్ధరిస్తున్నారు. అంటే అంతర్ముఖత్వం వైయక్తికమైనప్పటికీ కూడా పీఠాధిపత్యంలో ఉన్న కారణంగా బాధ్యతాయుతంగా ఇంకోరిని కూడా ఉద్ధరించడం అనేది స్వామివారిలో ఉండే విషయం. ఇక మామూలుగా రోజు కూడా ఉదయము సాయంత్రం దర్శనమిస్తారు. స్వామివారు చేసేటువంటి రెండు రెండు కాలాల పాటు స్వామివారు దర్శనమిస్తారు. భారతీతీర్థ స్వామివారు వారి వారు అందరికీ అను అందుబాటులో ఉండే రోజుల్లో లక్షల మంది భక్తులు వస్తున్నప్పటికీ కూడా, వచ్చిన ప్రతి వారు కూడా వైయక్తికమైనటువంటి సమస్యలు చెప్పినప్పటికీ కూడా, లేదా ఏదైనా శాస్త్ర సంబంధమైనటువంటి ఆచార సంబంధమైనటువంటి సమస్యలు తీసుకొచ్చినప్పటికీ కూడా మార్గదర్శకత్వం చేయడంలో వెనకాడేవారు కాదు. మార్గదర్శకత్వం ఒకవేళ వాళ్ళు పొరపాటు పడ్డా అది తప్పు అని చెప్పడంలో స్వామివారు వెనకాడడం కానీ, వారు ఒకవేళ మనసులో బాధపడుతుంటే వారికి సమాధానం చెప్పి తృప్తి కలిగించే వరకు వారిని వారి వారి ఉపదేశించడం అనేది మానకపోవడం అనేది స్వామివారిలో విషయం. ఇక కేవలము శాస్త్ర విషయము, ధర్మ సదాచారము అంతేకాకుండా ఇలా సామాజిక విషయాల్లో కూడా వారికి విశేషమైనటువంటి ఆలోచన ఉండేది, తపన ఉండేదట. దేశభక్తి గురించి విశేషంగా చెప్పేవారట. విద్యార్థులు ఎప్పుడైనా వచ్చి కలిస్తే సదాచారము, వైదిక ధర్మంతో పాటు దేశం గురించి కూడా ఆలోచించండి, దేశభక్తి చాలా ప్రధానమైనది, దేశభక్తి కలిగి ఉండాలి అని చెప్పేవారట. అట్లా సామాజిక విషయాల్లో కూడా స్వామివారిని తయారు చేసేవారట. అయితే ఇది మామూలుగా పీఠాధిపతుల స్థాయిలో మనం ఊహించం. అంటే దేశంలో జరుగుతున్నటువంటి మార్పులు, అంటే దేశ భద్రతకు సంబంధించిన విషయంలో కూడా చాలా ఎక్కువ మనసు పెట్టేవారట దేశభక్త దేశ భద్రత. అందుకనే కార్గిల్ యుద్ధం వచ్చినప్పుడు కానీ, ఇతర భారతదేశంలో యుద్ధ సమస్యలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఒక సమస్యలు వచ్చినప్పుడు అవసరం వస్తే సైన్యానికి భూరి విరాళం పీఠాన్ని నుంచి చాలా భూరి విరాళం ఇవ్వడం. అదేవిధంగా వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వరదలు వచ్చినప్పుడు, భూకంపం వచ్చినప్పుడు, ఆ లాతూర్లో భూకంపం వచ్చింది మహారాష్ట్రలో, అప్పుడు ఇతర సమయాల్లో కూడా ఊహకందనంత విరాళాలు ప్రభుత్వానికి ఇచ్చి వినిమయం చేయమనేటువంటి సందర్భం కనబడింది.